Hello entrepreneurs, business owners, startup founders, investors, traders. Happy New Year twenty twenty five. As an entrepreneur, as a business founder, ఖచ్చితంగా మనం ఒక వన్ ఆర్ టూ మంత్స్ అడ్వాన్స్డ్గానే ఉండాలి, అడ్వాన్స్డ్గా ఆలోచించాలి. చేయబోయే బిజినెస్ వర్క్ కానీ, ప్లానింగ్ కానీ, సేల్స్ స్ట్రాటజీ కానీ, ఇవన్నీ కూడా ఒక one to two two months అడ్వాన్స్డ్గా మాట్లాడుకోవడమే మంచిది. అయితే ఎందుకు ఎస్పెషల్లీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం అంటే, ట్వంటీ ట్వంటీ ఫోర్లో చాలామంది చాలా బిజినెస్ ఐడియాల గురించి, వాటిని కాస్త కోస్త మార్కెట్కి లాంచ్ చేయడం, ఫెయిల్ అవ్వడం, సక్సెస్ అవ్వడం, multiple meetups, learnings, classes, travel, explore, client, customer, చాలా రకాల హర్డిల్స్ ఫేస్ చేసే ఉంటారు. అయితే స్టిల్ ఎవరైనా కొత్తగా రాబోయే వాళ్ళు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ బిజినెస్ మోడల్ని లేదా ఒక startup ఐడియాని ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎలా ఎగ్జిక్యూట్ చేద్దాం అన్న డౌట్ కనుక ఎవరికైనా ఉంటే వాళ్ళ కోసం ఈ వీడియో చాలా క్లియర్గా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు వచ్చేసరికి ఎవ్రీ మంత్ చేసుకోవాల్సిన వర్క్స్ ఏంటి అండ్ ఎవ్రీ మంత్లో ఎవ్రీడే చేసుకోవాల్సిన వర్క్ ఏంటి, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఏ రోజు ఏ బిజినెస్ ఐడియాని లేదా బిజినెస్ టాపిక్ని మనం ఫాలో అవ్వాలి, ఆ వర్క్ని మనం మన మోడల్లో ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలి అన్నదానికి ఒక three sixty five days schedule కూడా మన అకాడమీ ఆఫ్ startups నుంచి నేను ఇవ్వబోతున్నాను. అయితే ఎవ్రీ మంత్ని ఓవరాల్గా ఎక్స్ప్లోర్ చేద్దాం. ఆ మంత్లో మనం చేసుకోవాల్సిన వర్క్స్ ఏంటి, ఇండివిజువల్ టాస్క్స్ ఏంటి, వాటి తాలూకా అచీవ్మెంట్స్ ఏంటి, పెర్ఫార్మెన్స్ ఏంటి, మళ్ళీ వాటిని బేస్ చేసుకుని నెక్స్ట్ ప్లాన్ ఎలా చేసుకోవాలి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఈ వీడియోలో కవర్ చేద్దాం. ఎవ్రీ మంత్ ఏ వర్క్ చేసుకుంటే బాగుంటుంది, ఆ మంత్కి మనం ఏ నేమ్ పెట్టుకుంటే బాగుంటుంది, ఇది మనం ఇప్పుడు కవర్ చేయబోతున్న టాపిక్. వెరీ ఫస్ట్ జనవరి మంత్. ఎప్పుడైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయబోయేటప్పుడు ముందు ప్లానింగ్ ఏంటి, మనకు అవసరమైన రిసోర్సెస్ ఏమేమి ఉన్నాయి, వాటిని మనం ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి, ఉన్న వాటితో ఎలా పెర్ఫామ్ చేయాలి, ఈ డౌట్స్ ఫండమెంటల్స్ చాలామందికి ఉంటాయి. సో ఈ ఫండమెంటల్ ప్రొసీజర్ అంతా వెరీ ఇనీషియల్ స్టేజ్లో, ఫౌండేషన్ స్టేజ్లో ఉంటుంది. కాబట్టి జనవరి మంత్ని మనం ఫౌండేషన్ మంత్ అందాం. అంటే కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయబోతే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో consider the month of January is a foundation month. So ఈ ఫౌండేషన్లో మన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవసరమైన ఫౌండేషన్ మెటీరియల్ ఏదైతే ఉందో, అలాగే మన స్టార్టప్కి అవసరమైన foundation materials, details, information, case studies, resources అన్నీ కూడా మనం ఈ జనవరి మంత్లో ప్రొక్యూర్ చేసుకొని సైడ్ చేసి పెట్టుకుందాం. దీనివల్ల మనకి ఫర్దర్గా మార్కెట్లో తిరగాల్సిన నెసెసిటీ తప్పుతుంది. సో Consider January month is a foundation month. Comes to February, we will assign that February is a finance month. ఎందుకు ఫినాన్స్ మంత్ అంటున్నాం అంటే, ఫౌండేషన్ అంతా రెడీ చేసాం, బట్ మన దగ్గర ఉన్న ఫినాన్సెస్ ఏంటి, ఈ ఫినాన్సెస్ని వన్ ఇయర్కి ఎలా యూటిలైజ్ చేయాలి, లేని ఫినాన్స్ని బడ్జెట్స్ని ఎలా ఆన్బోర్డ్ చేసుకోవాలి, ఇందులో ఉండాల్సిన ఫండమెంటల్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనం ఫిబ్రవరి మంత్ కవర్ చేసుకుందాం. So we will simply call it February as a finance month. Third thing వచ్చేసరికి March. For the March we can assign marketing month simply. ఎందుకు అంటే మీ దగ్గర ఏ బిజినెస్ ఐడియా ఉన్నా, ఏ ఫండమెంటల్స్ ఉన్నా మార్కెట్కి ఎలా వెళ్ళాలి, మార్కెట్ సర్వేస్ ఎలా చేసుకోవాలి, చేసుకున్న సర్వే నుంచి మనం మార్కెటింగ్లో మళ్ళీ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఎలా చేసుకోవాలి, ప్రొడక్ట్ గురించి కానీ సర్వీస్ గురించి కానీ different different marketing strategies implement చేయవలసినవి ఏంటి, ఇవన్నీ కూడా మనం మార్చ్ మంత్కి అలొకేట్ చేసుకుందాం. సో కొంచెం కోడ్ లాంగ్వేజ్ కోసం చెప్తున్నా, February is finance, January is for foundation, marketing for the month of March అని చెప్పి. So when it comes to April, April first నుంచి కొత్త ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ అవబోతుంది. కొత్త బడ్జెట్స్ కానీ, కొత్త అలొకేషన్స్ కానీ, కొత్త rules and regulations, policies, procedures ఇవన్నీ కూడా మారబోతున్నాయి. అంటే మనం మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి last quarter and twenty four twenty five financial year complete చేసుకొని ట్వంటీ ఫైవ్ ఏప్రిల్ కల్లా కొత్త ఫైనాన్షియల్ ఇయర్లోకి స్టార్ట్ అవుతున్నాం. సో ఈ కొత్త ఫైనాన్షియల్ ఇయర్లో మేజర్లీ మనం స్టార్ట్ చేయబోయే బిజినెస్ ఐడియా అది ప్రొడక్టా, సర్వీసా, ఒక థీమ్ పార్కా, ఒక ఎక్స్ ఎక్స్పీరియన్సా, ఒక అడ్వెంచరా, ఒక అమ్యూజ్మెంటా, అసలు దాన్ని మనం ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి అన్న ప్లానింగ్ అంతా కూడా మనం ఏప్రిల్ మంత్లో పెట్టుకుందాం. So we will simply call it April as a execution month. ఈ ఈ ఎగ్జిక్యూషన్ మంత్లో ఎగ్జిక్యూట్ చేయడానికి ఉండే డిఫరెంట్ స్ట్రాటజీస్ ఏంటి అంటే, మనం ఎంతసేపు పిచ్ ప్రజెంటేషన్ వీటి నుంచి కాకుండా మార్కెట్కి ఏమైనా ఒక చిన్న టెస్ట్ కేస్ అయినా, మన మెథడ్ అయినా, ఒక అడ్వర్టైజ్మెంట్ క్యాంపెయిన్ అయినా, ఒక మార్కెట్ రీసెర్చ్ అయినా మార్కెట్లోకి వదులుతున్నామా లేదా అన్న ఎగ్జిక్యూషన్ స్ట్రాటజీస్ అన్నీ కూడా మనం మంత్ ఆఫ్ మార్చ్లో ప్లాన్ చేసుకుందాం. When it comes to May, summer holiday season. So ఈ టైంలో మనం చేయబోయే ప్రొడక్ట్ కానీ సర్వీస్ కానీ దాని డెవలప్మెంట్ ప్రోటోటైప్ ఫ్యాక్టర్స్ ఏంటి. ఏప్రిల్ మంత్లో మనం ఎగ్జిక్యూషన్ ఫ్యాక్టర్స్ అన్నీ రెడీ చేసేసుకుంటే for the month of May మనం ప్రోటోటైప్ను రెడీ చేసుకోవాలి. ఈ మనం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఫోర్ టు ఫైవ్ మంత్స్కి మనం ప్రోటోటైప్ రెడీ చేస్తున్నామంటే అది చాలా మంచి విషయం స్టార్టప్లో. ఎందుకంటే రెండేళ్ళు మూడేళ్ళ వరకు పిచ్చులు పట్టుకొని తిరిగే వాళ్ళు చాలామంది ఉంటారు, ల్యాప్టాప్లో పిచ్ ప్రెజెంటేషన్ పట్టుకొని. ప్రోటోటైప్ చాలామంది ఎగ్జిక్యూట్ చేయరు. So within four to five మంత్స్లో మనం ప్రోటోటైప్ ఎగ్జిక్యూట్ చేస్తున్నామంటే అది ఖచ్చితంగా మన బిజినెస్కి చాలా మేజర్ ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తుంది. అండ్ ఇన్వెస్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, ఓకే వీళ్ళు ప్రోటోటైప్ వరకు వచ్చారు, ఫర్దర్గా మనం ఇన్వెస్ట్ చేయొచ్చు అన్న ఆలోచనలో ఉంటారు. So for the month of May ఈ ప్రొడక్ట్ లేదా సర్వీస్ లేదా బిజినెస్ ఐడియా డెవలప్మెంట్ ఏంటి, ఆ డెవలప్మెంట్లో బేసిక్ ప్రోటోటైప్స్ కానీ మోడల్స్ కానీ కేస్ స్టడీస్ కానీ ఏమైనా బిల్డప్ చేసి మార్కెట్కి పిచ్ చేస్తున్నామా, మినిమం వైబిలిటీ టెస్ట్ చేస్తున్నామా, ఇవి ఖచ్చితంగా for the month of May we will assign. When it comes to month of June, we can assign a sales strategy. మనం ప్లాన్ చేసాం, ఎగ్జిక్యూషన్ చేసాం, ఫినాన్స్ రెడీ చేసుకున్నాం, డెవలప్మెంట్ రెడీ చేసుకున్నాం, రిసోర్సెస్ రెడీ చేసుకున్నాం, ప్రోటోటైప్ రెడీ అయింది. ఎంత బాగా ఉన్నా మనం ఎంత తొందరగా మార్కెట్కి సేల్స్కి వెళ్ళగలిగితే మంచిది. So we will simply call it a minimum viability of a product. So for the month of June మనం బేసిక్ సేల్స్ స్టార్ట్ చేద్దాం. ఎవ్రీ మంత్ మనం వన్ ల్యాక్ సేల్స్ చేయలేకపోవచ్చు, టెన్ థౌజండ్ సేల్స్ చేయలేకపోవచ్చు, థౌజండ్ సేల్స్ కూడా చేయలేకపోవచ్చు. అట్లీస్ట్ ఒక fifty to hundred sales for the month of జూన్లో మనం చేయగలమా లేదా? So fifty to hundred sales prototype పట్టుకొని మనం మార్కెట్కి వెళ్ళాము అంటే మనకు ఒక మినిమం వైబిలిటీ జరిగిపోయింది. సో ఎంవీపీ ఎప్పుడైతే జరిగిపోయిందో ఇన్వెస్టర్ కానీ కస్టమర్ కానీ ఓకే వీళ్ళ ప్రొడక్ట్ ఆల్రెడీ మార్కెట్లో ప్రూవ్ అవుతుంది, ప్రాఫిట్లో లేకపోయినా పర్వాలేదు, ఫర్దర్గా ఎలా డెవలప్ చేయొచ్చు అన్న థాట్ ప్రాసెస్లో అందరూ వస్తారు, మీ ఐడియాని బిలీవ్ చేస్తారు, ఎందుకంటే ప్రోటోటైప్ రెడీ అయిపోయింది కాబట్టి. సో జూన్లో మనం ఈ సేల్స్ స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ సేల్స్, మనకు ఉండే సేల్స్ రిసోర్సెస్ ఇవన్నీ కూడా మంత్ ఆఫ్ జూన్లో ఎలా ఎగ్జిక్యూట్ చేసుకుంటే బాగుంటుందో మనం ప్లాన్ చేసి డిజైన్ చేద్దాం. అండ్ జూలై వరకు వచ్చేసరికి చేసిన సేల్స్ని మనం ఇంకొంచెం ఎలా ఎక్స్పాండ్ చేయాలి, లేదా పాన్ ఇండియా లెవెల్లో గ్లోబల్ లెవెల్లో మనకి సేల్స్ చేయడానికి ఆపర్చునిటీస్ ఏంటి. So we will simply call it as a scalable model. మనం జూలై మంత్కి వచ్చేసరికి ఈ స్కేలబుల్ ఆప్షన్స్ అన్నీ చెక్ చేద్దాం. అంటే మనం ఇప్పుడు మన ఏరియాలో హైదరాబాద్లోనో వైజాగ్లోనో కోయంబత్తూరులోనో చెన్నైలోనో లిమిటెడ్ ఏరియాలోనే సేల్స్ చేస్తున్నాం, ఒక సిటీలో లేదా ఒక సిటీలో ఒక లొకేషన్లో, ఎందుకంటే పైలట్ మోడ్లో ఉన్నాం, పైలట్ ప్రోటోటైప్ మినిమం వైబిలిటీలో ఉన్నాం కాబట్టి మనకి వెంటనే స్కేలబిలిటీ ఆప్షన్ కనబడదు. సో ఆ మంత్ అయ్యి ఒక మినిమం సేల్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ప్రోడక్ట్ని డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో ఎలా సేల్ చేయవచ్చు, దానికి మనకు అవసరమైన ఫండింగ్, టీమ్ లేదా ఎగ్జిక్యూషన్, ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ ఏంటి, మన మైండ్ సెట్ ఎలా ఉంది, మన కో ఫౌండర్స్, టీమ్ మెంబర్స్ వీళ్ళందరూ ఎలా ఉన్నారు, వీటన్నిటిని కూడా for the month of July we will plan it. So జూలైని మనం స్కేలబుల్ మంత్ కింద ప్లాన్ చేసుకుందాం. సో that మనకున్న గ్లోబల్, నేషనల్ స్కేలబుల్ ఆప్షన్స్ ఏంటో మనకు కూడా క్లారిటీ వస్తుంది. So that we will be more confident on our product, service or the startup idea. Once జూలైలో మనం మన సేల్స్ని, మన బిజినెస్ మోడల్ని, మన కస్టమర్స్ని స్కేలబుల్ ఆప్షన్ చెక్ చేసిన తర్వాత for the month of August we will plan our hiring and leadership opportunities in the business model. As a company సీఈఓగా communication skills కానీ, నెట్వర్కింగ్ స్కిల్స్ కానీ, బిజినెస్ స్కిల్స్ కానీ, you know all this The C E O attitude, we can simply call it. ఎందుకంటే సీఈఓస్ తాలూకా మైండ్ సెట్ రెగ్యులర్ పీపుల్ కన్నా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ ఉన్న మైండ్ సెట్ని ఇంకొంచెం ఎలా బ్రషప్ చేయాలి, లేదు మీకు అవసరమైన కో ఫౌండర్స్ని ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి, మీకు బిజినెస్లో డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ అవసరం అవుతాయి. ఈ టీమ్స్ అవసరం అవడానికి ఎటువంటి ఆర్గనైజేషన్ పాలసీస్ కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ అవసరం అవుతాయి. ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్, మన బిజినెస్ మోడలు, బిజినెస్ డాక్యుమెంటేషన్, వీటన్నిటిని మనం లీడర్షిప్ అండ్ హైరింగ్ ప్రాసెస్లో మాట్లాడుకుంటే for the month of August we can assign it is a leadership month. అంటే యాజ్ ఎ సీఈఓగా, యాజ్ ఎ ఫౌండర్గా, యాజ్ ఎ లీడర్గా మీరు మీ ఆర్గనైజేషన్ ఎలా డెవలప్ చేస్తారు, ఏ ఏ టీమ్స్ని హైర్ చేసుకుంటారు, హైర్ చేసుకున్న తర్వాత వాళ్ళకు ఉండాల్సిన రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, జాబ్ డిస్క్రిప్షన్స్ ఏంటి, ఆర్గనైజేషన్ పాలసీస్ ఎలా ఉండాలి, వెండర్ పేమెంట్స్ ఎలా ఉండాలి, మీరు కస్టమర్స్ దగ్గర నుంచి పేమెంట్స్ ఎలా చేసుకుంటారు, మీ డిజిటల్ ఇన్నోవేషన్ లేదా ట్రాన్స్ఫర్మేషన్ ఎలా ఉంది, ఇటువంటి డిస్కషన్స్ అన్నీ కూడా ఈ లీడర్షిప్ మంత్లో మనం కవర్ చేద్దాం. So that you can brush up as a C E O all your skills. So it is more good and a viable option to scalable in a global and international platforms. Different different summits ఎలా అటెండ్ అవుతుండాలి, ఇవన్నీ కూడా మనం for the month of August we can asset as a leadership month. August తర్వాత సెప్టెంబర్ వరకు వచ్చేసరికి మనం మన బిజినెస్ మోడల్లో ఇన్నోవేషన్ని ఏం యాడ్ చేయగలం. మనం ఇంతకుముందు ప్రోటోటైప్ రెడీ చేసాం, సేల్స్ చేసాం, సేల్స్ నుంచి మార్కెట్ ప్లాన్స్ డెవలప్ చేసాం, ఆర్ఎండి చేసాం, టీమ్ని హైర్ చేసాం, ఎంతవరకు బాగుంది. ఎందుకంటే ఒకే మోడల్ లాంగ్ రన్లో కూడా క్లిక్ అవ్వదు. ఎందుకంటే టూ మంత్స్ త్రీ మంత్స్ అయ్యేసరికి కూడా మార్కెట్ స్టాక్స్ అప్డేట్ అవుతూ ఉంటాయి, ఒక ఫినాన్షియల్ ఇయర్ క్వార్టర్ మారిపోతూ ఉంటుంది, పీపుల్ తాలూకా మైండ్ సెట్స్ మారిపోతూ ఉంటాయి, చాలామందికి హైక్స్ వస్తూ ఉంటాయి, పీపుల్ తాలూకా ఇన్కమ్ పెరుగుతూ ఉంటుంది, బడ్జెట్స్ మారుతూ ఉంటాయి, వరల్డ్ ఎకనామిక్స్ మారుతూ ఉంటాయి. సో మనం ఎప్పుడో ఐదేళ్ల క్రితమో ఏడాది క్రితమో పెట్టుకున్న బిజినెస్ మోడల్ని స్టిల్ కంటిన్యూ చేస్తామంటే కుదరదు. సో ఖచ్చితంగా మన బిజినెస్లో ఏదో ఒక ఇన్నోవేషన్ యాడ్ చేయాలి. ఆ ఇన్నోవేషన్ యాడ్ చేయాలంటే మనకుండే కాంపిటేటివ్ అనాలిసిస్ ఏంటి, ఈ కాంపిటేటివ్ అనాలిసిస్ని బట్టి ఎటువంటి ఇన్నోవేటివ్ మోడల్స్, ఎందుకంటే కాంపిటేటివ్ని కిల్ చేయాలంటే మన దగ్గర ఏదో ఒక ఇన్నోవేషన్ ఉండి తీరాలి. ఈ ఇన్నోవేషన్ ఈ బిజినెస్లో ఎలా యాడ్ అవుతుంది, యాడ్ అవుతున్న బిజినెస్ పాయింట్ని మనం ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలి. So for the month of September we can simply assign an innovation month. మనకుండే బిజినెస్ ప్లాట్ఫామ్లో different different innovations, artificial intelligence, technology, automations, software tools, people హైరింగ్లోనో లేదంటే థాట్ ప్రాసెస్లోనో ఎక్కడైనా సరే ఇన్నోవేషన్ని యాడ్ చేయగలమా. So the innovation adding you can give a very tough competition for your competitor. So for the month of September we will simply assign as a innovation month. Once సెప్టెంబర్లో మనం ఇన్నోవేషన్ యాడ్ చేసుకున్న తర్వాత అక్టోబర్ మంత్లో మనం కంప్లీట్గా ఫండ్ రైజింగ్ మీద ఫోకస్ చేద్దాం. ఎందుకంటే మీకు ఈ లాస్ట్ టెన్ నైన్ టెన్ మంత్స్లో చాలా ఖర్చులు అయ్యి ఉంటాయి. మీ బిజినెస్ కూడా మార్కెట్లో ఎంతో కొంత సేల్స్ చేసింది. సేల్స్ తగ్గట్టు మార్కెటింగ్ స్ట్రాటజీస్ మారుతూ ఉంటాయి. అండ్ ఎవ్రీ డే మీ బిజినెస్లో క్యాష్ బర్న్ అవుతూ ఉంటుంది. మీ దగ్గర వంద కోట్లు ఉన్నా సరే ఈ నైన్ మంత్స్లో అది తొంభై కోట్లు ఖర్చు అయ్యే అవకాశం కూడా ఉంది బిజినెస్లో. సో మనం ఫర్దర్గా బిజినెస్ని రన్ చేయాలంటే మన దగ్గర ఉన్న బడ్జెట్ సరిపోకపోవచ్చు. సో అడిషనల్గా మనకి ఫర్దర్ బడ్జెట్స్ కానీ, ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ఫండ్స్ కానీ అవసరం అవుతుంది. So we will call it as a fund raising month. ఎందుకు ఫండ్ రైజింగ్ అంటే మనం ప్రోటోటైప్ రెడీ చేస్తాం, ఎంవీపీ చేసేసాం, ఒక మార్కెటింగ్ ప్లాన్ రెడీ చేసుకున్నాం, ఫినాన్స్ రెడీ చేసుకున్నాం. సో ఇప్పుడు మనం ఇన్వెస్టర్ దగ్గరికి వెళ్ళడానికి ప్రాఫిటబుల్గా ఉన్నాం. I mean మన ప్రొఫైల్ చాలా వ్యాలిడేటెడ్గా, ఎలివేటెడ్గా ఉంది. సో ఈ టైంలో ఇన్వెస్టర్ మనం ఇన్వైట్ చేసినా మనం వెళ్ళి ప్రాపర్గా పిచ్ చేయొచ్చు. ఎందుకంటే మనం ఎంవీపీ పిచ్ చేసాం, మార్కెట్ రీసెర్చ్ చేసాం, ఫినాన్స్ చేసాం, మన దగ్గర కొంత వర్క్ ఉంది. మనం వేగ్గా జస్ట్ పీపీటీ పిచ్ డెక్ పట్టుకొని అయితే మాట్లాడలేదు. సో అక్రాస్ the India లేదా across the globe different different business summits, startup summits, incubation centers, ఎక్కడెక్కడ పిచ్చింగ్స్ జరుగుతున్నాయి, ఎవరు ఇన్వెస్ట్మెంట్స్ ఇస్తున్నారు, అందులో గవర్నమెంట్ ఎంత వస్తుంది, పబ్లిక్ బాడీస్ ఎంత వస్తున్నాయి, ప్రైవేట్ బాడీస్ ఎంత వస్తున్నాయి, వాళ్ళ ఈక్విటీస్ ఏంటి, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి. ఖచ్చితంగా ఈ మంత్లో ఆ ఇన్వెస్ట్మెంట్ రైజ్ చేయడానికి, మన పిచ్ డెక్ ప్రిపేర్ చేసుకోవడానికి, మన ప్రోటోటైప్ని మార్కెట్లో సెల్ చేయడానికి, ఫండ్ రైజ్ చేయడానికి ఎస్పెషల్లీ మనం ఒక టైం అయితే డెడికేట్ చేయాలి. So for the month of October కంప్లీట్గా మనం ఫండ్ రైజింగ్ మీద ఫోకస్ చేద్దాం. ఎందుకంటే ఇప్పటికీ నైన్ మంత్స్ టెన్ మంత్స్ మనం జర్నీ చేసాం కాబట్టి అక్టోబర్కి టెన్త్ మంత్ వచ్చేసింది కాబట్టి టెన్త్ మంత్ అంతా ప్రాపర్గా ఫండ్ రైజింగ్ కోసం పెడదాం. అక్టోబర్లో మనం పిచ్చింగ్, ఫండ్స్ రైజింగ్ ఈ వర్క్స్ కూడా ఫినిష్ చేసుకున్న తర్వాత నవంబర్ వరకు వచ్చేసరికి మనం ఇప్పుడు మన కమ్యూనిటీని, డిజిటల్ ఛానల్స్ని బిల్డప్ చేద్దాం. ఇప్పటివరకు సేల్స్ చేసాం, మార్కెటింగ్ చేసాం, తిరిగాం, కష్టపడ్డాం. ఎక్కడైనా మీకు మీ వర్క్ మీద, మీ ఇన్నోవేషన్ మీద ఏదన్నా డౌట్ ఉన్నా, ఏమో బిజినెస్ నేను సరిగ్గా చేయలేకపోతున్నానేమో, నేను రైట్ ట్రాక్లో వెళ్ళలేకపోతున్నాను. ఎందుకంటే ఫండ్ రైజ్ చేసి ఇన్వెస్ట్మెంట్స్ వచ్చిన తర్వాత కూడా చాలా కంపెనీలు ఫెయిల్ అయ్యాయి. It is all about your mindset and you know the confidence levels. So ఈ టైంలో మనం ఆ కాన్ఫిడెన్స్ లూజ్ అవ్వకుండా ఉండాలి అంటే నవంబర్ మంత్ని మనం కంప్లీట్గా కమ్యూనిటీని బిల్డప్ చేయడానికి, ఛానల్స్ని బిల్డప్ చేయడానికి, social media, digital marketing, you know the digital presence, digital marketing అనే దానికన్నా ఇంటర్నెట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ ఏంటి, ఆ ప్లాట్ఫామ్స్లో మీరు మీ కమ్యూనిటీని, మీ కంటెంట్ని, మీ బిజినెస్ మోడల్ని ఎంత ప్రాపర్గా బిల్డప్ చేస్తున్నారు, బిల్డప్ చేసి ఎంత ఎంగేజింగ్గా, కన్సిస్టెంట్గా పీపుల్ని అట్రాక్ట్ చేస్తున్నారు. There is something called push strategy. మనం ఒక కంటెంట్ని క్రియేట్ చేసి కూడా మార్కెట్ నుంచి వాళ్ళ డబ్బులు తెచ్చుకోవచ్చు. ఇటువంటి స్ట్రాటజీస్ని మనం అసలు సోషల్ మీడియాలో ఎలా బిల్డప్ చేయాలి, మన కమ్యూనిటీ, మన కస్టమర్ బేస్ని ఎలా బిల్డప్ చేయాలి, వాళ్ళని రెగ్యులర్గా ఎలా ఫాలో అప్ చేసుకోవాలి, రెగ్యులర్గా మన కంటెంట్ వాళ్ళకి ఎలా రీచ్ అవ్వాలి, ఈ కన్సిస్టెంట్ జాబ్, ఈ సోషల్ మీడియా ప్రజెన్స్ జాబ్, you know you know this community development job, ఇదంతా కూడా మనం మంత్ ఆఫ్ నవంబర్కి అసైన్ చేసుకుందాం. సో that మన బిజినెస్లో ఇప్పటివరకు ఎక్కడైనా చిన్న చిన్న పిట్ ఫాల్స్ ఉన్నా people will give you the proper feedback. Based on the feedback also we can change or you know కంప్లీట్గా చేంజ్ చేయక్కర్లేదు. ఎక్కడైనా ఒక బిజినెస్ మోడల్లో పిట్ ఫాల్ ఉంటుంది. Day one hundred percent product ఎక్కడా జరగదు. సో ఈ నవంబర్లో మనం ఆ పిట్ ఫాల్స్ అన్నింటినీ కూడా మన కమ్యూనిటీని బిల్డప్ చేసి దాని ద్వారా ఇంకొంచెం డెవలప్ చేసుకుందాం. సో that మీ బిజినెస్లో సేల్స్ చేసుకోవడానికి, ఎక్స్పాండ్ అవ్వడానికి ఇంకా మంచి ఆపర్చునిటీస్ కనిపిస్తాయి. And finally we came to the December. మనం ఏం చేసాం? ఫౌండేషన్ అన్నాం, ఫినాన్స్ అన్నాం, మార్కెటింగ్ అన్నాం, ఎగ్జిక్యూషన్ అన్నాం, ప్రోడక్ట్ డెవలప్మెంట్ అన్నాం, సేల్స్ అన్నాం, స్కేలబిలిటీ అన్నాం, లీడర్షిప్ అన్నాం, ఇన్నోవేషన్ యాడ్ చేయమన్నాం, ఫండ్ రైజ్ చేయమన్నాం, కమ్యూనిటీని బిల్డప్ చేయండి అన్నాం. ఈ లెవెన్ మంత్స్ ఈ లెవెన్ జాబ్స్ అయ్యాయి. ఇప్పుడు for the month of twelve మనం ఇప్పుడు ఏం చేసుకోవాలంటే వీటన్నిటిని బేస్ చేసుకొని అసలు మార్కెట్లో మనం ఎక్కడ ఉన్నాం, ఇంకా ఎక్కడికి వెళ్ళాలి, మన విజన్ ఏంటి, మన మిషన్ ఏంటి, మన దగ్గర ఉన్న ఎగ్జిస్టింగ్ రిసోర్సెస్ ఏంటి, మన దగ్గర లేనివి ఏంటి for the coming five years. అంటే ఆల్రెడీ వన్ ఇయర్ బిజినెస్ చేశాం కదా, ఇక్కడ నుంచి డౌన్ the line five ఇయర్స్లో మన మైల్ స్టోన్స్ ఏంటి, for the coming five years మన మైల్ స్టోన్స్ ఏంటి, ఫస్ట్ వన్ ఇయర్లో మనం ఏం సక్సెస్ అచీవ్ చేసాం, కమింగ్ టూ ఇయర్స్లో ఏం అచీవ్ చేస్తాం, థర్డ్ ఇయర్ ఏంటి, ఫోర్త్ ఇయర్ ఏంటి, ఫిఫ్త్ ఇయర్ ఏంటి, మన విజన్ ఏంటి, మన డ్రీమ్ ఏంటి, మన గోల్ ఏంటి, ఈ విజన్ ప్యాటర్న్ మీద కంప్లీట్గా డిసెంబర్ మంత్లో వర్క్ చేద్దాం. ఎందుకంటే చాలామంది ఫౌండేషన్ స్టేజ్లోనే మా విజన్ ఇదని మాట్లాడతారు, బట్ ఇన్ని స్ట్రగుల్స్ దాటి ఈ పదకొండు నెలలు పన్నెండు నెలలు వచ్చేసరికి చాలామంది ఎగిరిపోతారు. ఇంత కష్టం మేము పడలేమండి, startup అంటే ఇంట్లో మెడిటేషన్ చేస్తే డబ్బులు వస్తాయి అనుకున్నాం, కానీ బిజినెస్లో స్టార్టప్లో ఇన్ని స్ట్రగుల్స్ ఉంటాయని మాకు తెలీదు, మేము ఇక మీద చేయలేమని మీ కాంపిటేటర్స్ కూడా చాలామంది వదిలేస్తుంటారు. కానీ మీరు వదిలేకుండా ఇక్కడ వరకు నిలబడ్డారు. నిలబడ్డం ఒక ఎత్తు అయితే ఇక్కడి నుంచి దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి. అంటే down the line five years నుంచి టెన్ ఇయర్స్ వరకు మీ బిజినెస్ లేదా startup ఎక్కడి వరకు ఎక్స్పాండ్ అవ్వడానికి ఆప్షన్స్ ఉంది. ఆ ఆప్షన్స్లో మీరు ఎంతమందిని కలవాలి, ఎవరెవరిని మీట్ అవ్వాలి, వాళ్ళతో ఏం కొలాబరేట్ అవ్వాలి, మన ఛానల్ని గ్లోబల్గా ఎలా పబ్లిసిటీ చేయాలి, channel in the sense your product or service whatever it may be, the ఈ ఈ కమ్యూనిటీస్ని కానీ ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి. ఈ విజన్ గోలు, మిషన్ స్టేట్మెంటు, దానికి కావాల్సిన యాక్టివిటీస్, మళ్ళీ ఫర్దర్గా కమింగ్ ఫైవ్ ఇయర్స్కి బిజినెస్ ప్లాన్ ఏంటి, ఈ విజన్ మిషన్ స్టేట్మెంట్ని మనం for the month of December allocate చేద్దాం. చూసారా, ఒక ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ట్వెల్వ్ మంత్స్ మనం తీసుకుంటే చాలా సింపుల్గా ఎవ్రీ మంత్ ఏ వర్క్ని అసైన్ చేయొచ్చు, అసైన్ చేసిన వర్క్ని ఎంత ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేసుకోవచ్చు అన్న దానికి ట్వెల్వ్ మంత్స్ అవుట్లైన్ ఇచ్చాను. ఇంకా ఫర్దర్గా ఏం చేస్తానంటే ఈ ట్వెల్వ్ మంత్స్ అవుట్లైన్ ప్రకారం ఎవ్రీ మంత్ ఎవ్రీ డేలో ఏ ఏ వర్క్ చేసుకోవాలి అన్న దానికి కూడా నేను ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ షార్ట్గా క్రిస్ప్గా వీడియోస్ మీకు షేర్ చేస్తాను. ఆ రోజు ఆ టాస్క్ ఒకటి పెర్ఫామ్ చేసుకోండి, మీకు ఏ డౌట్ లేదు. ఎందుకంటే చాలామంది బిజినెస్లో ఈరోజు వర్క్ ఏం జరగలేదు, ఈరోజు నాకు ఏం చేయాలో తెలియట్లేదు, ఈరోజు నేను చాలా ఖాళీగా ఉన్నాను, ఇవాళ మాకు సేల్స్ బాగా జరిగిపోయాయి, లేదంటే ఇవాళ ఏ సేల్స్ జరగలేదు, లాస్ట్ మంత్ నా పర్ఫార్మెన్స్ అసలు బాగాలేదు, నేను బిజినెస్ చేయలేనేమో, నేను నష్టపోతానేమో, ఈ డౌట్స్ భయాలు చాలామందికి ఉంటాయి. సో ఆ ప్రాబ్లం లేకుండా మంత్లీ ఏ వర్క్ చేయాలి, ఎవ్రీడే ఏ వర్క్ చేయాలి అన్నదానికి కూడా నేను ఫర్దర్గా వీడియోస్ రిలీజ్ చేస్తాను. ఈ వీడియోస్ని బేస్ చేసుకొని మీ వర్క్ని డే టు డే అప్డేట్ చేసుకోండి. బ్లైండ్గా ఈ మోడల్ని ఫాలో అవ్వండి, ఇందులో ఏ డౌట్ లేదు. ఏవైనా పాయింట్స్ ఉంటే యాడ్ ఆన్ చేసుకోండి. ఈ ఏ రోజు ఏం చేయాలి అన్నదానికి మీ దగ్గర ఒక క్లారిటీ ఉందంటే మీ బిజినెస్ ఈజీగా క్లిక్ అవుతుంది. ఫర్దర్గా ఇందులో ఏ డౌట్స్ ఉన్నా, ఇన్ఫర్మేషన్ కావాలన్నా, మీకు ఫర్దర్గా fund raising, equity, debt, business మోడల్ని ఎలా ప్లాన్ చేయాలి, బిజినెస్ క్యాన్వాస్ ఏంటి, ఫ్రేమ్వర్క్స్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, సేల్స్, మార్కెటింగ్ సర్వే, ఇందులో ఏ డౌట్ ఉన్నా you can happily contact Academy of Startups. We are team of people who are certified and uh, you know experienced people with crores of turnover. We are ready to help you and happy business.